హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
క్రీస్తునాథుని యందు ప్రియమైన విశ్వాసులారా, తంబి భక్తులారా, ఒక కోరికను గట్టిగా కోరుకోండి. ఈ ప్రసంగం టైములో, దేవుడి యొక్క వాక్యము ఆలకించే సమయములో మీరు విశ్వాసముతో, నమ్మకముతో మీకు ఏది కావాలో ఈ 9వ రోజున, ఈ చివరి రోజున ఒక కోరిక గట్టిగా కోరుకోండి. యేసయ్య తంబి గారి ద్వారా ఆ కోరికను తీర్చబోతూ ఉన్నాడు. గట్టిగా క్లాప్స్ కున్న అందరూ కూడా గట్టిగా Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, Praise the Lord.
క్రీస్తును పోలి జీవించిన వాడు తంబి. క్రీస్తుతో, క్రీస్తులో, క్రీస్తు కొరకు జీవించిన వాడు తంబి. క్రీస్తులా జీవించిన వాడు తంబి. దేవుని యొక్క మహిమ కోసం ప్రతి పని చేశాడు. ఆయన వ్యక్తిగత మహిమ కోసము కాదు, పేరు కోసము కాదు, ప్రతిష్టల కోసము కాదు. తంబి గారు చేసిన ప్రతి ఒక్క పని కూడా దేవుని యొక్క మహిమ కోసమే, దేవుడిని ఘనపరచడానికి, దేవుణ్ణి కీర్తించడానికి ఆయన ఈ పరిశుద్ధ ప్రాంగణములో, ఈ పెద్దవుటపల్లి ఈ పుణ్యక్షేత్రములో ఆయన ఎన్నో అద్భుతాలను చేస్తూ ఉన్నాడు. Praise the Lord, praise the Lord, praise the Lord. క్రీస్తు ప్రతిబింబముగా జీవించాడు. He lived as reflection of Christ. క్రీస్తు యొక్క ప్రతిబింబముగా జీవించాడు. క్రీస్తునే ప్రకటించాడు. క్రీస్తు కోసమే జీవించాడు. క్రీస్తు కోసమే మరణించాడు. అటువంటి గొప్ప త్యాగశీలి, సహనశీలి, ఓర్పు గల వ్యక్తి బ్రదర్ జోసెఫ్ తంబి గారు. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. క్రీస్తుని అనుసరించటములో తంబి గారి యొక్క సుమాతృక. ఈరోజు మన ధ్యానాంశము, మనము మాట్లాడుకునే విషయం ఇది. మరి నవదిన ఈ లిటనీలో మనకు 2 వాక్యాలను ఈరోజు ధ్యానించుకుందాం. చివరిగా మనకి 3 సార్లు ఒక వాక్యం చెబుతారు. మీరు ఆ వాక్యాన్ని చెప్పండి.
త్యాగమును, సహనమును, ప్రేమను మూర్తీభవించిన
మూర్తీభవించిన
ఓ బ్రదర్ జోసెఫ్ తంబి గారా,
ఓ బ్రదర్ జోసెఫ్ తంబి గారా.
ఈ వాక్యమును మనము ధ్యానించబోతూ ఉన్నాం. అదే విధముగా ఆ లిటనీలో మరి యొక్క వాక్యాన్ని మనము ధ్యానించబోతూ ఉన్నాం. ఏమిటి ఆ వాక్యము? ప్రార్థనలు, అందరూ చెప్పండి, ప్రార్థనలు, దాన ధర్మములు ఎక్కువగా చేయమని ప్రోత్సహించిన బ్రదర్ జోసెఫ్ తంబి గారా.
ప్రార్థనలో దాన ధర్మములు ఎక్కువగా చేయమని ప్రోత్సహించిన బ్రదర్ జోసెఫ్ తంబి గారా.
మన అనుదిన జీవితములో, మన ఆధ్యాత్మిక జీవితములో ప్రార్థన చాలా ప్రాముఖ్యతను వహిస్తూ ఉన్నది. అందుకనే బ్రదర్ జోసెఫ్ తంబి గారు ఆ ప్రార్థనా విషయాన్ని ఎవరి దగ్గర నేర్చుకున్నారు? పునీత అసిసిపురి ఫ్రాన్సిస్ గారి దగ్గర. పునీత అసిసిపురి ఫ్రాన్సిస్ గారికి ఒక గొప్ప బిరుదు ఉన్నది, ఒక గొప్ప టైటిల్ ఉన్నది. ఏమిటి ఆ బిరుదు? Francis is prayer, prayer is Francis. అంటే ప్రార్థన అంటే ఫ్రాన్సిస్ గారు, ఫ్రాన్సిస్ అంటే ప్రార్థన. Praise the Lord, praise the Lord, praise the Lord. అదే తరహాలో మనల్ని కూడా ప్రార్థన చేయమని బ్రదర్ జోసెఫ్ తంబి కోరుతూ ఉన్నారు. ఫ్రాన్సిస్ గారు ఏ విధముగైతే ప్రతి విషయములోనూ ప్రతి కార్యములోనూ ప్రార్థన చేసి ఉన్నాడో, ఆయన శిష్యుడైన, ఆయన అనుసరించిన బ్రదర్ జోసెఫ్ తంబి గారి కూడా అన్ని వేళలలా అన్ని సమయములందు ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి ముఖ్యముగా మనందరము కూడా ఈ ప్రార్థనను ప్రతిరోజు కూడా చెయ్యమని ప్రభువు చెప్తూ ఉన్నాడు. లూకా శుభవార్త 22వ అధ్యాయము 40వ వచనము. లూకా శుభవార్త 22వ అధ్యాయము 40వ వచనము.
ఆ స్థలమునకు చేరిన పిమ్మట
ఆ స్థలమునకు చేరిన పిమ్మట యేసు వారితో
యేసు వారితో శోధనలకు గురి కాకుండుటకు
శోధనలకు గురి కాకుండాటకై
ప్రార్థనలు చేయుడు అని చెప్పెను.
ప్రార్థన చేయుడు అని చెప్పిన. Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
శోధనలకు గురి కాకుండాటకై ప్రార్థన చేయుడు. ఈ 21వ శతాబ్దములో మనందరినీ కూడా శోధిస్తున్న విషయాలు, మనందరినీ కూడా సాతాన వైపుకు తీసుకెళ్తున్న విషయాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. మనతో ఉన్న పరికరాలు కావచ్చు, మన ఇంటిలో ఉన్న డబ్బు కావచ్చు, మనలో ఉన్న గర్వము కావచ్చు, ఇవన్నీ కూడా శోధనలే. ఇవన్నీ కూడా యేసు చెంత నుండి, ఆ తంబి గారి చెంత నుండి మనందరినీ కూడా వెనకంచుకు నడిపిస్తూ ఉన్నాయి. అందుకనే ప్రతి ఒక్కరము కూడా ఈ 21వ శతాబ్దములో శోధనలకు గురి కాకుండాటకై ప్రార్థన చేయమని చెప్తూ ఉన్నాడు. శోధనలకు గురి కాకుండాటకై ప్రార్థన చేయమంటున్నారు. మరి ప్రతిరోజు శోధించబడుతూ ఉన్నాం, ప్రతిరోజు పాపము చేస్తూ ఉన్నాం, ప్రతిరోజు బలహీనతలతో ఉన్నాం. మరింతగా మనము ప్రార్థన చేయాలి. ఇది కేవలము శోధనలు గురి కాకుండాటకై ప్రార్థన చేయమని చెప్పాడు. మరి మనందరి యొక్క జీవితాలలో కూడా ప్రతిరోజు, ప్రతి నిమిషము, ప్రతి గడియ మనము శోధనలకు గురి అవుతూ ఉన్నాం. మనము ఎంతగా ప్రార్థన చేయాలి, ఎంతగా ప్రార్థన చేయాలి. రోజంతా కూడా మనము ప్రార్థన చేసిన శోధనలకే మనం గురి అవుతూ ఉన్నాము. మరి ముఖ్యముగా మరి బ్రదర్ జోసెఫ్ తంబి గారు ఆయన జీవితం అంతా కూడా ప్రార్థనలోనే, ప్రార్థనకే ఆయన గడిపి ఉన్నారు. మరి ముఖ్యముగా ఎఫెసీయులకు వ్రాసిన లేఖ 6వ అధ్యాయము 18వ వచనము. ఎఫెసీయులకు వ్రాసిన లేఖ 6వ అధ్యాయం 18వ వచనము.
ఆత్మ ప్రేరణను అనుసరించి
ఆత్మ ప్రేరణతో అనుసరించి
అన్ని సమయములందును
అన్ని సమయములందును
విజ్ఞాపనములతో
విజ్ఞాపనలతో ప్రార్థింపుడు.
ప్రార్థింపుడు. కనుకనే పట్టుదలతో మెలకువగా ఉండుడు.
కనుకనే పట్టుదలతో మెలకువగా ఉండుడు.
పవిత్ర ప్రజల కొరకై
పవిత్ర ప్రజల కొరకై సదా ప్రార్థింపుడు.
సదా ప్రార్థింపుడు.
Praise the Lord.
Praise the Lord.
ఈ తంబి గారు తన జీవితములో చేస్తున్నది ఇదే. ఈరోజు అక్కడ బ్రదర్ జోసెఫ్ తంబి గారి యొక్క సమాధి ఉన్నది. ఆయన ఆ సమాధిలో ఏం చేస్తూ ఉన్నాడు? పరలోక తండ్రిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు? అందరూ కూడా చెప్పండి. ఆత్మ ప్రేరణతో
ఆత్మ ప్రేరణతో అనుసరించి
అనుసరించి అన్ని వేళల యందు అన్ని సమయములనందు విజ్ఞాపనలతో ప్రార్థిస్తూ ఉన్నాడు.
అన్ని సమయములందు విజ్ఞాపనములతో ప్రార్థిస్తున్నాడు.
దైవ ప్రజలకై పట్టుదలతో ప్రార్థిస్తూ ఉన్నాడు.
దైవ ప్రజలకై పట్టుదలతో ప్రార్థిస్తున్నారు.
ఆయన ప్రార్థనాపరుడు, ఆయన నీతిమంతుడు. ఆయన కేవలము ఆయన కోసమే ప్రార్థన చేస్తే ఇంతమంది ఇక్కడికి వచ్చేవాళ్ళు కాదు. ఆయన ఎవరి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాడు? ఆ సమాధిలో ఉండి జీవమగల తంబి మనందరి కోసము కూడా ఆ పరలోక దేవుణ్ణి, ఆ త్రియేక దేవుని సన్నిధిలో మనందరి యొక్క విజ్ఞాపనలను, మనందరి యొక్క కోరికలను, మనందరి యొక్క మొరలను ఆ తండ్రి దేవునికి విన్నవిస్తూ ఉన్నాడు. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి, గట్టిగా.
ప్రార్థనా పరుడు బ్రదర్ జోసెఫ్ తంబి గారు. మరి ప్రార్థనతో పాటు దాన ధర్మాలను కూడా చేయమని చెప్తూ ఉన్నాడు. ప్రార్థనతో పాటు ఈ ప్రార్థన, దాన ధర్మాలు ఈ రెండు కూడా ఒకేసారి మనము పలుకుతూ ఉన్నాము. మరి మనందరి జీవితములో మన స్వంత లాభము కోసం, స్వార్థము కోసం మన జీవితాలలో జీవిస్తూ ఉన్నాం తప్ప పరుల కోసం, పేదవాళ్ళ కోసం, ఇతరుల కోసం మనము జీవించటం లేదు. తంబి గారు సహాయము చేయడములో వెనకంచు వేయలేదు. ఆకలితో వచ్చిన వారు, బాధలతో వచ్చిన వారు ఆయన స్వయాన వంట పాత్రను తీసుకొని ఆ వంట చేసి వారందరికీ కూడా కడుపు నిండా భోజనము పెట్టి ఉన్నాడు. మరి నీవు నేను కూడా తంబి భక్తులవై ఉన్నాము. ఎవరికో భోజనం పెట్టవసరం లేదు, ఎక్కడికో మనము వెళ్ళవసరం లేదు. మన ఇంటిలోనే ఉన్న మన సహోదరి సహోదరులకు, మన ఇంటిలోనే ఉన్న వృద్ధులకు, మన ఇంటిలోనే ఉన్న పేదవారికి, మన ఊరిలోనే ఉన్న బడుగు వర్గాలకి మనము ఎంతవరకు సహాయం చేస్తూ ఉన్నాం? పెద్దల యొక్క మాట, మానవ సేవే మాధవ సేవ. ఆ సేవలు ఎక్కడా కనిపించటం లేదు. ఆ సేవలలో స్వార్థము ఉంటూ ఉన్నది. ఆ సేవలలో దోచుకుంటూ ఉన్నారు. ఆ సేవ పేరు చెప్పి దోచుకుంటూ దాచుకుంటూ ఉన్నారు. మరి తంబి గారు చెప్తూ ఉన్నారు, ప్రియమైన భక్తులారా, మీరందరూ కూడా సహాయము చేయండి. సామెతల గ్రంథము 19వ అధ్యాయం 17వ వచనము, మీరు పేదలను ఆదుకొనుచో ప్రభువునకు అప్పిచ్చినట్లే, అప్పుడు అతడు నీ అప్పును తప్పక తీరుస్తాడు. పేదలను మనం ఆదుకుంటే ప్రభువునకు అప్పిచ్చినట్లే. ప్రభువునకు ఏ విధంగా అప్పిచ్చినట్లు? ప్రభు ఏ విధంగా మనకిస్తాడు? మరి మత్తయి సువార్త 25వ అధ్యాయము 40 వచనంలో చెప్తూ ఉన్నాడు, ఈ నా సోదరులలో ఏ ఒక్కరికైనాను ఇవి మీరు చేస్తే, ఆకలిగున్న వారికి అన్నం, దప్పికగున్న వారికి దాహం, చెరసాలలో ఉన్న వారిని పరామర్శించడము, మరి వితంతువులను చేరదీయడము, పేదవాళ్లకు ఆదుకోవడము, ఈ నా సోదరులలో ఎవరికి మీరు చేసినా సరే నాకు చేసినట్లే. మీరందరి యొక్క మీరు చేసిన ప్రతి ఒక్క సహాయాన్ని వడ్డీతో పాటు 7 రెట్లు, 30 రెట్లు, 60 రెట్లు మీకు ఇస్తానని ప్రభువు చెప్తూ ఉన్నాడు. Praise the Lord, praise the Lord, praise the Lord. అదే విధముగా మనము సహాయము చేసినప్పుడు చాలా జాగ్రత్తగా సహాయం చేయాలి. స్వార్థముతో, చింతనతో మనము సహాయము చేయకూడదు. 2వ కొరింథీయులకు రాసిన లేఖ 9వ అధ్యాయము 6వ వచనము అందరూ కూడా చెప్పండి. చింతతో కానీ ఒత్తిడి వలన కానీ ప్రతి వ్యక్తి తనకు తోచినట్లు దానమనర్పవలయను కాదు, సంతోషముతో దానమనర్చు వానిని దేవుడు ప్రేమించెను.
ఒత్తిడి వలన కానీ ప్రతి వ్యక్తి సంతోషముతో దానమొనర్చు వారిని నేను ప్రేమించును.
దేవుడికి ఇస్తున్నది మనము పేరు కోసం, ప్రత్యాశల కోసం ఇస్తూ ఉన్నాం. అది కాదు, కొంతమంది బాధతో ఇస్తూ ఉన్నారు, కొంతమంది ఒత్తిడి వలన ఇస్తూ ఉన్నారు. గురువులు ప్రతిసారి చెప్తూ ఉన్నారు ఎంతో కొంత ఇవ్వాలి అని. ఒత్తిడి వలన, బాధతో కానీ చింతతో కానీ ఇవ్వనవసరం లేదు. మీరు సంతోషముతో ఇవ్వాలి, ఆనందముతో ఇవ్వాలి. దేవుడికి ఇచ్చినప్పుడు మీకున్నదంతా కూడా దేవుడిదే, నీ జీవితం అంతా కూడా దేవుడిదే, నీ బిడ్డల యొక్క ఉద్యోగాలు దేవుడివే, నీవు సంపాదించిన సిరి సంపదలన్నీ కూడా దేవుడివే. దేవుడికి ఇవ్వడములో ఎందుకు వెనకంచు వేస్తూ ఉన్నావు? Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord.
మరి చివరిగా మనందరము కూడా త్యాగమును, సహనమును, ప్రేమను మూర్తీభవించిన ఓ బ్రదర్ జోసెఫ్ తంబి గారా, త్యాగము, సహనము ఎక్కడ ఉంది? మన కుటుంబాలలో ఎక్కడ ఉంది? త్యాగపూరితమైన జీవితాలు ఎక్కడ ఉన్నాయి? ఆ సహనము గల జీవితాలు ఎక్కడ ఉన్నాయి? మన కుటుంబాలన్నీ కూడా రిస్క్లో పడుతూ ఉన్నాయి. మన కుటుంబాలన్నీ కూడా ప్రాబ్లమ్స్లో పడుతూ ఉన్నాయి. మన కుటుంబాలన్నీ కూడా సమస్యలలో పడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ సహనము లేక, ఈ త్యాగము లేక. త్యాగం అంటే ఏంటి? త్యాగం అంటే కంప్లీట్గా తనను తాను త్యజించడము, తనను తాను త్యజించుకోవడము. నేను ప్రభువు కోసం సర్వస్వాన్ని త్యాగము చేస్తూ ఉన్నాను. త్యాగం అంటే ఏంటి? మనలో ఉన్న ప్రతి ఒక్క పాపమును కూడా నేను తీసివేస్తూ ఉన్నాను. త్యాగం అంటే ఏ డీప్, చాలా లోతుగా మనస్సాక్షితో మనందరము కూడా ఆనందముతో పులకరించిపోయేది ఆ త్యాగము. అటువంటి త్యాగ గుణము మనందరిలో కూడా ఉండాలని బ్రదర్ జోసెఫ్ తంబి గారు మనకు బోధిస్తూ ఉన్నారు. లూకా శుభవార్త 21వ అధ్యాయము 19వ వచనము. లూకా శుభవార్త 21వ అధ్యాయము 19వ వచనము.
మీ సహనము వలన మీరు మీ ప్రాణములను దక్కించుకొందురు.
మీ సహనము వలన మీరు మీ ప్రాణములను దక్కించుకుందురు. మనందరి యొక్క సహనము వలన, మనందరి యొక్క ఓర్పు వలన కుటుంబాలన్నీ కూడా ప్రాణాలతో తగ్గించుకుంటారు. ఎప్పుడైతే సహనము కోల్పోతామో, ఎప్పుడైతే ఓర్పు కోల్పోతామో, ఆ కుటుంబాలన్నీ కూడా చిందరవందరే. ఆ కుటుంబాలన్నీ కూడా విచ్ఛిన్నం అవుతూ ఉన్నాయి. ఆ కుటుంబాలన్నీ కూడా సాతాను శక్తులతో మునిగిపోతూ ఉన్నాయి. మనలో ఉన్న ఆ సహనమును కొంతమంది పరీక్షిస్తూ ఉన్నారు భర్త విషయంలో, కొంతమంది భార్య విషయంలో సహనమును పరీక్షిస్తూ ఉన్నారు, ఓర్పును పరీక్షిస్తూ ఉన్నారు. అది ఒక్కసారి బ్రద్దలైతే ఆ కోపము, అసూయ, ఆ స్వార్థము వలన ఆత్మహత్యలు, చాలామంది కుటుంబాలు రిస్క్లో పడుతూ ఉంటాయి, చాలామంది కుటుంబాలు సమస్యలో పడుతూ ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, తంబి భక్తులము, తంబి అంటే మాకు ఇష్టం అనే మరి మంచి ఉద్దేశముతో ఉన్న మీరందరూ కూడా తంబిలాగే 3 సార్లు లిటనీలో మనం 3 సార్లు చెప్తూ ఉన్నాం ఆ ప్రార్థన. ఎందుకంటే సహనము, త్యాగము మనలో ఉండాలి. ఇక ప్రేమించడం మీ అందరికీ కూడా తెలుసు, ప్రేమించడం మీ అందరికీ కూడా తెలుసు. ఏ విధముగా తంబి గారు యేసు ప్రభుని ప్రేమించాడు? ఫస్ట్ ఫ్రైడే దివ్య సప్రసాద ఆరాధన, ఫస్ట్ ఫ్రైడే ఉపవాసము, ఫస్ట్ ఫ్రైడే రోజంతా ప్రార్థన, ఫస్ట్ ఫ్రైడే దేవుని వాక్యము, ఫస్ట్ ఫ్రైడే జపమాల జపించడము. ఈ మొదటి శుక్రవారముకి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఈ మొదటి శుక్రవారములో యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయానికి అంకితమవుతూ ఉన్నది. ఈ శుక్రవారం రోజున మనము చేసే ఉపవాసము, మనము చేసే ప్రార్థన దేవుడి యొక్క ప్రేమను మనందరము కూడా పొందగలము. ఈ శుక్రవారము రోజునే ఆయన ఏం చేశాడంటే పంచి గాయాలను పొంది ఉన్నాడు. పుల్లుగా తినేసిన తర్వాత పంచగాయాలు పొందలేదు ఆయన. పుల్లుగా నిద్రపోయిన తర్వాత పంచగాయాలు పొందలేదు ఆయన. ఆయన చేసింది ఏంటంటే శుక్రవారం అంతా కూడా ఉదయం నుండి రాత్రి అంత వరకు పడుకోకుండా రాత్రింబవళ్ళు ఆయన ప్రార్థన చేస్తూ ఉండగా ఆ పంచగాయాలు అనే వరాన్ని ఎవరిచ్చారు? ఆ యేసు ప్రభు ఆయనకు కానుకగా ఇచ్చి ఉన్నాడు. ఒకసారి అందరూ కూడా గట్టి క్లాప్స్ కొట్టిన అందరూ కూడా. అందుకే ఆ పంచగాయాలలో ఆ రక్తముతో తడిసిపోయిన ఆ మట్టి ముద్దను, ఆ బంగారాన్ని మనము ఇంటికి తీసుకుని వెళ్ళి స్వస్థతలను మనము పొందుతూ ఉన్నాం, స్వస్థతలను పొందుతూ ఉన్నాం. అందుకనే యేసు ప్రభువుని అధికముగా ప్రేమించాలి. ఆ వ్యభిచారంలో ఉన్న స్త్రీ, ఆ వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీ, ఈమె అధికముగా ప్రేమించినది కనుక ఈమె చేసిన అనేక పాపములన్నీ కూడా క్షమించబడినవి. అధికముగా ప్రేమించడం అంటే మామూలు విశ్వాసము కాదండి, స్వచ్ఛమైన విశ్వాసము. స్వచ్ఛమైన విశ్వాసము. మనందరిలో కూడా విశ్వాసం ఉన్నది, నేను లేదంటం లేదు. స్వచ్ఛమైన విశ్వాసం అంటే ప్రభువుని అధికముగా ప్రేమించడం. స్వచ్ఛమైన విశ్వాసం అంటే ప్రభువుని అధికముగా గౌరవించడం. స్వచ్ఛమైన విశ్వాసం అంటే ప్రభువుని ఆరాధించడం. మరి చివరిగా మనందరము కూడా ఒక వాక్యాన్ని ఈరోజు యేసు ప్రభు బాప్తిస్మము పండుగ, ఆ బాప్తిస్మము పండుగలో మరి మనందరము కూడా ఒక వాక్యాన్ని స్మరించుకుందాం. ఏమిటి ఆ వాక్యము? ఒక్కసారి నా తర్వాత చెప్పండి. ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి
ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పవిత్రాత్మ శరీర రూపమున పావురము వలె ఆయనపై దిగివచ్చెను.
పవిత్రాత్మ శరీర రూపమున పావురము వలె ఆయనపై దిగివచ్చెను. ఆ సమయమున నీవు నా ప్రియమైన కుమారుడవు,
ఆ సమయమున నా నిజమైన కుమారుడవు, నిన్ను గూర్చి
నిన్ను గూర్చి నేను ఆనందించుచున్నాను.
నేను ఆనందించుచున్నాను.
ఇవన్నీ కూడా ప్రార్థన చేస్తూ ఉండగా జరిగే కార్యక్రమాలు గుర్తుంచుకోండి. ఇవన్నీ కూడా ప్రార్థన చేయిచుండగా మూడు కార్యాలు జరిగాయి. ప్రార్థన చేయిచుండగా ఆకాశము తెరవబడింది. ప్రార్థన చేయిచుండగా పరిశుద్ధాత్మ కిందకు వచ్చింది. ప్రార్థన చేయిచుండగా యేసు ప్రభు యొక్క స్వరమును వారందరూ విన్నారు. మరి బాప్తిస్మము పండగ రోజున మరి తంబి గారు ఆ యేసయ్య మనల్ని కోరేది ఏంటంటే, ప్రార్థించండి, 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 ఆకాశము తెరవబడాలి. ఆ తండ్రి దేవుడు, ఆ త్రియేక దేవుడు ఆకాశము నుండి ఆ వరాలను, మీ కోరికలను, మీ సమస్యలను, మీ బాధలను, మీ ఇక్కట్లను ఆయన తీసివేయాలి. ఆ ఆకాశ ద్వారములు, ఆ మండలము, భూమండలము తెరవబడి ఇక ప్రార్థన పూల వర్షముగా ఆ పరిశుద్ధాత్మ మనందరిపైకి కూడా కుమ్మరించబడాలి. నీవు నా ప్రియమైన కుమారుడవు, ఓ మరియమ్మ, ఓ అంతోని, ఓ లాజర్, నీవు నా ప్రియమైన కుమారుడవు అని ప్రభువు నీతోనూ నాతోనూ చెప్పాలి. మరి యోర్దాను నది యొక్క ప్రత్యేకత తెలుసా? యోర్దాను నది సిరియా సైన్య అధిపతి అయిన నామాను 7 సార్లు మునిగినప్పుడు ఆయన కుష్టు రోగమంతా కోయపోయి చిన్నారి బిడ్డ వలె మారిపోయాడు. ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టండి. యోర్దాను నది యొక్క ప్రత్యేకత తెలుసా? ఏలియా ఆయన అగ్ని రథముతో పైకి వెళ్ళినప్పుడు, ఆయన తండ్రి దేవుడి దగ్గరికి ఆ రథముతో వెళ్ళినప్పుడు ఆ ఏలియా యొక్క వస్త్రము ఎలీషా, ఆ దుప్పటి ఎలీషా మీద పడగానే ఎలీషా ఒక శక్తి గల ప్రవక్తగా మారిపోయి ఉన్నాడు. ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టండి గట్టిగా. అదే విధముగా మన క్రీస్తు ప్రభువు యోర్దాను నదిలో బాప్తిస్మము పొందినప్పుడు అనేకమైన ఆశ్చర్యకార్యములు జరిగి ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఉన్న ఈ ప్రదేశము యోర్దాను నది, ఇక్కడ ఉన్న ఈ ప్రదేశము బ్రదర్ జోసెఫ్ తంబి గారి పుణ్యక్షేత్రము యోర్దాను నది. ఇక్కడికి వచ్చి తలనీళ్ళు నడిపించిన, ఇక్కడికి వచ్చి క్రొవ్వొత్తులు వెలిగించిన, ఇక్కడికి వచ్చి అగరబత్తులు వెలిగించిన, ఇక్కడ వచ్చి కొబ్బరికాయలు కొట్టిన అద్భుతాలతో మీరందరూ కూడా తిరిగి వెళతారు. అదే విధముగా యొర్దాను నది అనే ఆ తంబి గారి యొక్క సమాధిని మీరు తాకినప్పుడు మన పాపాలన్నీ కూడా క్షమించబడుతూ ఉన్నాయి. మన పాపాలన్నీ కూడా క్షమించబడుతూ ఉన్నాయి. నువ్వు తిరిగి వెళ్ళి పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో నా ప్రభువే నాకు దేవుడు, నా చెడు జీవితాన్ని వదిలివేస్తాను, నా పాపపు జీవితాన్ని వదిలివేస్తాను అని నీవు తలంచుకొని నీవు నేను కూడా విశ్వాసముతో మనం ముందుకు వెళ్ళినట్లయితే ఈ ప్రదేశములో ఉన్న ఆశీర్వాదాలన్నీ కూడా మనం ఇంటికి తీసుకుని వెళ్ళగలము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదే చివరి నవదిన పూజ, 2025వ సంవత్సరము. మరి ఈ చివరి నవదిన పూజ అయిపోతూ ఉన్నది. మళ్ళీ వచ్చే సంవత్సరమే మనము మళ్ళీ ప్రారంభించబోతూ ఉన్నాం. ప్రార్థిద్దాం. ఆ త్రియేక దేవుడు బ్రదర్ జోసెఫ్ తంబి గారు మన కుటుంబాలను దీవించి ఆశీర్వదించాలని ప్రార్థించుకుంటూ మరొకసారి ఆయనములో ఉన్న ఆ రెండు సుగుణాలను మనందరము కూడా విశ్వాసముతో ఆ రెండు సుగుణాలను కూడా మనము జపించుకుందాం. అందరూ కూడా ఆ రెండు సుగుణాలను ఒకసారి చెప్పండి. ప్రార్థనను, దాన ధర్మములను చేసిన ఓ తంబీగారా.
ప్రార్థన, దాన ధర్మములను చేసిన ఓ తంబిగారా,
రెండవది సహనమును, ఓర్పును, త్యాగమూర్తివైన
సహనమును, ఓర్పును, త్యాగమూర్తివైన
బ్రదర్ జోసెఫ్ తంబి గారా.
బ్రదర్ జోసఫ్ తంబి గారా.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.